మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ అమ్మ బాబోయ్ చేపల పెంపకానికి కోళ్ల కలేబరాలు దానాగా మత్స్య శాఖ అధికారులు లంచాల మత్తులో జోగుతున్నారు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా జమ్మలమడుగు మైలవరం కట్ట కింద సుమారు ముప్పై ఎకరాల విస్తీర్ణంలో కోళ్ల కలేబరాలతో చేపల పెంపకం కళ్ళప్పగించి చూస్తున్నారా ఆరోగ్య శాఖ అధికారులు లంచాల మత్తులో జోగుతున్న ఆరోగ్య శాఖ అధికారులు కోవిడ్ తర్వాత ప్రతి ఒక్కరూ పోషక విలువలున్న ఆహారానికి పెద్దపీట వేస్తున్నారు అందున మాంసాహార ప్రియులైతే చికెన్ మటన్తో పాటు చేపలపై మక్కువ చూపుతున్నారు ఇలాంటి చేపల పెంపకానికి కోళ్ల వ్యర్థాలను ఉపయోగిస్తూ ఇటు జనం ఆరోగ్యం అటు పర్యావరణానికి ముప్పు వాటిల్లే ప్రమాదాన్ని తీసుకొచ్చారు చెరువుల వద్ద కోళ్ల వ్యర్థాలను నిలవ ఉంచడం వల్ల వైరస్ విస్తరించి పరిసరాల్లో ఉన్నవారు పలు వ్యాధుల బారిన పడే అవకాశాలున్నాయి అటు పర్యావరణానికి ముప్పు వాటిల్లే ప్రమాదాన్ని తీసుకొచ్చారు చెరువుల వద్ద కోళ్ల వ్యర్థాలను నిల్వ ఉంచడం వల్ల వైరస్ విస్తరించి పరిసరాల్లో ఉన్నవారు పలు వ్యాధుల బారిన పడే అవకాశాలున్నాయి అలాగే భూగర్భ జలాలు కలుషితమై పర్యావరణానికి నష్టం కలగజేస్తున్నాయి వీటన్నిటికీ పరిగణలోకి తీసుకున్న గత రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో కోళ్ళ వ్యర్థాలను చెరువులోకి చేపలకు ఆహారం వేయడానికి నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది కానీ ఐదేళ్ల కోళ్ల వ్యర్థాల వ్యాపారం బాగా పుంజుకుంది కొన్ని చోట్ల మూడు నాలుగు రోజుల పాటు నిల్వ ఉంచిన కోళ్ల వ్యర్థాలను తరలించే క్రమంలో వాయు కాలుష్యం వెదజల్లుతోంది వ్యర్థాలను తీసుకెళ్లే వాహనాలు వెళ్లిన మార్గంలో కనీసం పది ఇరవై నిమిషాల వరకు భరించలేని దుర్గంధం వెదజల్లుతుండటంతో స్థానికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు వ్యర్థాలని వ్యాపారంగా మార్చేశారు చికెన్ దుకాణదారులు మొదట్లో కొల్ల వ్యర్థాలను వృధాగానే పడేసేవారు దీనిపై కొందరి స్వార్థపరులు కనపడింది అంతే ఇంకేముంది ఈ వ్యర్థాలతోనే వ్యాపారం మొదలు పెట్టారు ఎక్కువగా వ్యర్థాలు వచ్చే చికెన్ దుకాణాల వద్ద ప్రత్యేకంగా ప్లాస్టిక్ డ్రమ్ములను సైతం ఏర్పాటు చేశారు అయితే కొందరు చికెన్ దుకాణదారులు వ్యర్థాలను ఈ డ్రమ్ముల్లో వేయకపోవడంతో కిలో ఐదు నుంచి ఎనిమిది వరకు లేదా డ్రమ్ముకి ఓ రేట్ ఇస్తామని చెప్పారు అంతే వ్యాపారస్తులు సైతం వర్ధలను భద్రపరిచి మరీ సంబంధిత వ్యక్తులకు అప్పగిస్తున్నారు ఇలా కొనుగోలు చేసిన వ్యర్థాలను వాహనాల్లో తరలించి చేపల పెంపకందారులకు కిలో పదిహేను వరకు విక్రయిస్తున్నారు టన్నులకు టన్నులు తరలింపు పొద్దుటూరు పట్టణం మొదలుకొని మైదుకూరు కమలాపురం జమ్మలమడుగు ఎర్రగుంట్ల ప్రాంతాలతో పాటు మండల పరిధిలోని గ్రామాల్లో చిన్న చికెన్ దుకాణాల నుండి కూడా కోళ్ల వ్యర్ధాలను సేకరిస్తున్నారు సాధారణ రోజుల్లో ఇరవై టన్నుల వరకు కోళ్ల వ్యర్థాలను జమ్మల మడుగు మైలవరం కట్ట కింద చెరువులకు తరలిస్తున్నారు ఆదివారం చికెన్ వినియోగం ఎక్కువగా ఉండడంతో ఆ రోజులతో పాటు మరుసటి రోజుకి సుమారు యాభై టన్నుల పైగా కోళ్ల వ్యర్థాలను సేకరించి జమ్మల మడుగు మండలం మైలవరం కట్ట కింద చెరువులకు తరలిస్తున్నారు పొద్దుటూరు పరిధిలోనే సగటున్న రోజుకు పది టన్నుల కోళ్ల వ్యర్థాలు తరలిపోతున్నాయంటే ఈ వ్యాపారం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు కోళ్ల వ్యర్థాలతో పెంచిన చేపలను తినడం ఆరోగ్యానికి హానికరం కోళ్ళ వ్యర్థాలతో పెంచిన చేపలను తినడం ఆరోగ్యానికి హానికరం కాలేయ జీర్ణకోశ సమస్యలతో పాటు పేగులో పుండ్లు గ్యాస్ట్రిక్ మలబద్ధకం పైల్స్ చర్మ వ్యాధులు వంటివి తలెత్తుతాయి మహిళలకు నెలసరి పలు రకాల క్యాన్సర్ సమస్యలు వస్తాయి వీటిని తిన్న చిన్నారులైతే త్వరగా అనారోగ్యం బారిన పడతారు పైగా కోళ్ల వ్యర్థాలు ఉపయోగించే లేదా నిల్వ చేసే పరిసర ప్రాంతాలు పూర్తిగా వైరస్తో నిండి పర్యావరణానికి ముప్పు కలిగేలా తయారవుతుంది అక్కడికి గాలి కూడా ప్రమాదకరంగా మారుతుంది ఆ గాలిని పీల్చే వారు త్వరగా వ్యాధులు పారిన పడతారు ఇప్పటికైనా అటు మత్స్యశాఖ అధికారులు ఆరోగ్య శాఖ అధికారులు జమ్మల మడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చర్యలు తీసుకుంటారా లేదా అన్నది వేచి చూద్దాం మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్యాన్ న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంగర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చెయ్యబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్